మనం షెల్ఫ్ల్లో బట్టలు పెట్టుకోవడానికి స్టోరేజ్ బ్యాగులు కొనుక్కుంటాం, ఏ సైజులో కావాలో ఆ సైజులో. ఈ బ్యాగులు కొనుక్కునే పని లేకుండా ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు. బ్యాగులు చాలా బాగుంటాయి, చేసుకోవటం కూడా చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పాత ప్యాంట్ తీసుకున్నాను. ప్యాంటు క్లాత్ కొంచెము మందంగా ఉంటుంది కదా, అందుకని నేను ప్యాంటు తీసుకున్నాను. జీన్స్ ప్యాంట్ కూడా తీసుకోవచ్చు, మందంగా క్లాత్ బాగుంటుంది. తర్వాత ప్యాంటుని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. కింద ఎనిమిది ఇంచులు పెట్టుకోవాలి వెడల్పు. కింద ప్యాంటు ఎనిమిది ఇంచులు కరెక్ట్గా ఉంటే అక్కడ నుంచి పెట్టుకోవచ్చు, పట్టి దగ్గర నుంచి. కొంచెము తగ్గింది నాకు, పైనుంచి పెట్టాను. తర్వాత పొడవు వచ్చేసి ఇరవై రెండు ఇంచులు, వెడల్పు ఎనిమిది ఇంచులు, పొడవు ఇరవై రెండు ఇంచులు మార్క్ చేసుకొని ఆ రెండు లెగ్స్ కట్ చేసుకోవాలి. ఈ రెండు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ప్యాంట్కి జాయింట్ ఉంటుంది కదా ఒకవైపు, ఆ జాయింట్ ఓపెన్ చేసుకుంటే మనకి క్లాత్ వెడల్పుగా వస్తుంది. మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు ముక్కలు ఓపెన్ చేసుకుని కొద్దిగా ఎక్కువగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. మనకి పొడవు వచ్చేసి ఇరవై రెండు ఇంచులు, వెడల్పు పదహారు ఇంచులు ఉంటే చాలు, కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఏ క్లాత్ తీసుకున్నా సరే ఒక బ్యాగ్ తయారు చేసుకోవడానికి పదహారు ఇంచులు వెడల్పు, ఇరవై రెండు ఇంచులు పొడవు పెట్టుకుంటే చాలు. ఎక్కువగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకుంటే ఇరవై రెండు ఇంచులు పొడవు, పదహారు ఇంచులు వెడల్పు వస్తే చాలు. తర్వాత ఇదే సైజులో రైస్ బ్యాగ్ కట్ చేసుకోవాలి. ఇదే కొలతలు పెట్టుకుని రెండు రైస్ బ్యాగ్ ముక్కలు కట్ చేసుకోవాలి. రైస్ బ్యాగ్ కలిపి కుట్టుకుంటే క్లాత్కి క్లాత్ స్టిఫ్గా ఉంటుంది, బ్యాగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా ఒక క్లాత్ మీద ఒక రైస్ బ్యాగ్ ముక్క పెట్టి కుట్టుకుంటే చాలు. రెండు ఇలాగే కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు నాలుగు వైపులా కుట్టుకొని మధ్యలో కొద్దిగా కుట్లు వేసుకుంటే బ్యాగ్ డిజైన్గా బాగుంటుంది. మీరు దగ్గరగా వేసుకోవచ్చు, కొంచెము దూరంగా వేసుకోవచ్చు, లేకపోతే బాక్స్ లాగా కుట్టుకోవచ్చు, క్రాస్గా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఎలా కావాలంటే అలా లైన్స్ కుట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇలా నేను సన్నగా వేసాను బాగుంటుందని. తర్వాత రివర్స్ చేసుకొని మనం ఇక్కడ వెనక్కి రెండు మడతలు వేసుకొని ఇక్కడ అంచు కుట్టుకోవాలి. ఇరవై రెండు ఇంచులు పొడవు పెట్టుకున్నాం కదా, ఆ వైపు ఇలా రెండు మడతలు వేసుకొని లోపలికి అంచు కుట్టుకోవాలి. అంచు మనకి పోగులు బయటికి రాకుండా నీట్గా కుట్టుకోవాలి. ఇలాగే రెండు ముక్కలు కుట్టుకొని ఈ రెండు ముక్కలు ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకుని ఇటువైపు ఇరవై రెండు ఇంచులు పొడవు పెట్టుకున్నాం కదా, అటువైపు మళ్ళీ నాలుగు ఇంచులు కొలత పెట్టుకోవాలి. అలాగే ఇటువైపు కూడా నాలుగు ఇంచులు కొలత పెట్టుకొని ఇక్కడ దీన్ని మనం ఒక బాక్స్ లాగా గీసుకొని ఈ బాక్సు కట్ చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా గీసుకొని ఇలాగే రెండో వైపు కూడా ఇటువైపు ఇటువైపు ఈ రెండు వైపులా సేమ్ ఒకటే సైజులో నాలుగు ఇంచులు కొలత పెట్టుకొని కట్ చేసుకోవాలి. తర్వాత నాలుగు ఇంచులు వెడల్పు, పది ఇంచులు పొడవు తీసుకొని క్లాత్ కట్ చేసుకోవాలి, ప్యాంటు క్లాత్. అలాగే కొద్దిగా ఆ రైస్ బ్యాగ్ ముక్క కట్ చేసుకుని ఇదే సైజులో ఇట్లా మనం మడత పెట్టుకొని కుట్టుకోవాలి. ఆ వైపు ఈ వైపు మధ్యలోకి ఇలా మడత పెట్టుకొని ఇలా మనం ఒక పట్టీలాగా కుట్టుకోవాలి. కుట్టుకొని ఈ పట్టీ పెట్టుకోవడానికి ఇక్కడ ఇరవై రెండు ఇంచులు పొడవు దగ్గర ఈ క్లాత్ మీద పదకొండు ఇంచులు కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఐదు ఇంచులు కిందకి మార్క్ చేసుకోవాలి. ఐదు ఇంచుల దగ్గర మళ్ళీ ఆ వైపు రెండున్నర ఈ వైపు రెండున్నర మార్క్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా రావటానికి ఇలా మార్క్ చేసుకుంటే ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని ఈ మార్క్ మీద కుట్టుకున్న ఈ పట్టీని కుట్టుకోవాలి. కొంచెము క్లాత్ లోపలికి మడుచుకోవాలి. చివర్లు కొంచెము అంతా ఆ పీసులు బయటకు కనిపించకుండా నీట్గా ఉండాలంటే కొద్దిగా మడుచుకొని ఇలా రెండు వైపులా కుట్టుకోవాలి. మనకి హ్యాండిల్ లాగా పట్టుకోవటానికి బాగుంటుంది ఇలా కుట్టుకుంటే. ఇది ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ మనకు కావాల్సిన క్లాత్ కట్ చేసుకోవాలి. పద్నాలుగున్నర ఇంచులు పొడవు, పన్నెండు ఇంచుల వెడల్పు క్లాత్ ప్యాంట్ క్లాత్ కట్ చేసుకొని ఇదే సైజులో ఆ రైస్ బ్యాగ్ కట్ చేసుకొని ఈ రెండు కలిపి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. దీనికి కూడా మనం పైన లైన్స్ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత రివర్స్ చేసుకొని నాలుగు వైపులా రెండు మడతలు అంచులు మడుచుకొని కుట్టుకోవాలి. మీరు ఇక్కడ ఇలా కుట్టుకోవచ్చు, లేదంటే మీరు వేరే క్లాత్ పెట్టుకొని కూడా కుట్టుకోవచ్చు, అంచులాగా బాగుంటుంది. ఇలా ఈ ముక్క కుట్టుకొని ఈ ముక్కని కూడా కరెక్ట్గా మళ్ళీ మధ్యలోకి మార్క్ చేసుకోవాలి. పద్నాలుగున్నర ఇంచుల వైపు మనం కుట్టుకున్నాం కదా, అక్కడ మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా మధ్యలోకి. అలాగే రెండవ ముక్క మీద మార్క్ చేసుకోవాలి మధ్యలోకి. ఇరవై రెండు ఇంచులు కొలత పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా మధ్యలోకి పదకొండు ఇంచులు మార్క్ చేసుకొని ఈ చిన్న ముక్కని దీని మీద పెట్టి దీని మీద కుట్టు వేసేసుకోవాలి. మీరు ఈ చిన్న ముక్కకి చుట్టూ క్లాత్ వేరే కలర్ వేసుకుంటే బాగుంటుంది. వైట్ కలర్ వేసుకున్నా లేకపోతే ఎల్లో వేసుకున్నా బాగుంటుంది. కొంచెము టైం పడుతుంది, లేదనుకుంటే ఇలాగే కుట్టుకోవచ్చు. ఇలా ఈ రెండు కలిపి కుట్టుకొని తర్వాత పట్టి పెట్టుకున్న ఈ ముక్కని ఈ ముక్కకి జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. మనం బాక్స్లాగా కట్ చేసుకున్నాం కదా, అక్కడ కుట్టకుండా మిగిలిన మూడు వైపులా కుట్టుకోవాలి. ఆ వైపు, ఈ వైపు, ఇక్కడ ఈ మూడు వైపులా కుట్టు వేసేసుకోవాలి. కుట్టుకొని తర్వాత ఇక్కడ ఈ బాక్స్గా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇలా తీసుకొని క్లాత్ కుట్లు వేసేసుకోవాలి. ఈ వైపు ఇలా స్ట్రైట్గా, అలాగే రెండో వైపు కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. ఇలా రెండు వైపులా కుట్టుకొని బ్యాగ్ రివర్స్ చేసుకుంటే చాలు. బ్యాగ్ అయితే చాలా బాగుంటుంది, ఈజీగా కుట్టుకోవచ్చు, సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇలా బ్యాగ్ రివర్స్ చేసుకొని మీరు ఇందులో మీకు కావాల్సినవి పెట్టుకోవచ్చు. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి బ్యాగ్ కొంచెము స్టిఫ్గా బాక్స్ లాగా ఉండటానికి కొద్దిగా ఒక కుట్టు వేసుకోవాలి. నాలుగు వైపులా అంచులు కుట్లు వేసుకోవాలి. ఇలా మొత్తం ఓపెన్ చేసుకుని ఈ సైడ్స్ నాలుగు వైపులా కార్నర్స్ ఇక్కడ మనం ఎక్కడైతే చివరి కుట్టు వేసాను చూసారా, అక్కడ ఇట్లా పట్టుకొని కరెక్ట్గా అక్కడ నుంచి స్ట్రైట్గా ఇక్కడ కొద్దిగా కుట్టు వేసుకోవాలి. దగ్గరికి, మరి దూరంగా కాదు, చివరికి ఒక్క కుట్టు వేసుకుంటే చాలు, స్టిఫ్గా ఉంటుంది. ఇలాగే నాలుగు వైపులా అంచులు కుట్లు వేసుకోవాలి. నాలుగు వైపులా కుట్లు వేసుకుంటే మనకి బ్యాగ్ షేపు నీట్గా ఉంటుంది, చక్కగా ఒక బాక్స్ లాగా బాగుంటుంది అనమాట. అందుకని నాలుగు వైపులా కొద్దిగా ఒక చిన్న పాదం వర కుట్టు వేసేసుకుంటే చాలు. తర్వాత బ్యాగ్ ఓపెన్ అవ్వకుండా ఈ క్లాత్ మీద ప్రెస్ చేస్తే అంటుకుపోయే ప్యాచెస్ ఉంటాయి కదా, అవి రెండు కుట్టుకోవాలి. రెండు ఈ క్లాత్ పైన, రెండు బ్యాగ్ పైన కుట్టుకుంటే చాలు. మీరు ఈ ప్యాచెస్ కుట్టుకోవచ్చు, లేదంటే మ్యాగ్నెట్ బటన్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. ఏది ఉంటే అవి మీరు మిషన్ మీద కుట్టుకోవచ్చు ఈ ప్యాచెస్, లేకపోతే కొద్దిగా గ్లూ పెట్టి అంటించుకున్నా చాలు, స్ట్రాంగ్గానే ఉంటాయి, ఏమీ ఊడిపోవు. ఇలా రెండు వైపులా రెండు కుట్టుకుంటే బ్యాగ్ రెడీ. చాలా బాగుంటుంది బ్యాగ్ అయితే, సింపుల్గా కుట్టుకోవచ్చు. మన దగ్గర ఎలాగూ పాత ప్యాంట్లు ఉంటూనే ఉంటాయి, జీన్స్ ప్యాంట్లు, మామూలు ప్యాంట్లు, కొద్దిగా పట్టు దగ్గర చిరిగిపోయినా జిప్పులు ఫెయిల్ అయినా పక్కన పెట్టేస్తాం. ఊరికే పక్కన పెట్టకుండా మనకు కావాల్సిన సైజులో ఆ బ్యాగులు మనమే కుట్టుకోవచ్చు. బ్యాగులు చాలా బాగుంటాయి. ఇంకా అవి మనం కొనుక్కోవాలన్నా కాస్ట్ కూడా ఎక్కువే, అంత పెట్టి కొనుక్కునే పని లేకుండా మనమే తయారు చేసుకోవచ్చు. కుట్టుకోవడానికి ఎక్కువ టైం పట్టదు, ఒక గంటలోనే ఒక బ్యాగు కుట్టుకోవచ్చు. కొంచెము ప్లెయిన్ క్లాత్ తీసుకుంటే లైన్స్ పెట్టుకుంటే టైం పడుతుంది, కానీ డిజైన్ క్లాత్ తీసుకుంటే ఇంకా త్వరగా కుట్టుకోవచ్చు బ్యాగు. క్లాత్ ఏదైనా సరే కొంచెము మందంగా ఉంటే చాలు. ప్యాంటు క్లాత్ కాకపోయినా కొంచెం మందంగా ఉండే క్లాత్ తీసుకుంటే బ్యాగ్ స్టిఫ్గా బాగుంటుంది. ఇలా ఎన్ని కావాలంటే అన్ని, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనము బ్యాగులు తయారు చేసుకోవచ్చు. ఇది ఇరవై రెండు పదహారు సైజు కదా బ్యాగు, మీరు కావాలంటే పెద్ద బ్యాగులు కూడా కుట్టుకోవచ్చు. ముప్పై ఇంచులు పొడవు పెట్టుకొని ఇరవై రెండు ఇంచులు వెడల్పు పెట్టుకొని పెద్ద బ్యాగ్ కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఏ సైజు కావాలన్నా మీరు కొలతలు కొంచెం పెంచుకుంటూ రకరకాల సైజుల్లో మీరు బ్యాగులు కుట్టుకొని ఈ బ్యాగులో మీరు కావాల్సినవన్నీ కూడా పెట్టుకోవచ్చు. శారీస్ పెట్టుకోవచ్చు, బెడ్షీట్లు పెట్టుకోవచ్చు, ఇంకా టవల్స్ పెట్టుకోవచ్చు. ఏవైతే మీరు పెట్టుకోవాలో అవన్నీ పెట్టుకోవచ్చు ఈ బ్యాగుల్లో. నేను పట్టు చీరలు పెట్టాను, ఇందులో తొమ్మిది చీరలు పట్టాయి నాకైతే. మీరు ఇందులో మీకు కావాల్సినవి పెట్టుకోవచ్చు. కొన్నిళ్ళకి ఏంటంటే షెల్ఫ్లు ఉంటాయి కానీ వాటికి డోర్లు ఉండవు. డోర్లు లేనప్పుడు ఇలా బ్యాగులు తయారు చేసుకొని అందులో బట్టలు పెట్టు పెట్టుకుంటే షెల్ఫ్లు కూడా చాలా నీట్గా చాలా బాగుంటాయి. చూడటానికి కూడా బ్యాగులు అందంగా ఉంటాయి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని మీరు తయారు చేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకోవచ్చు. ఎన్ని బ్యాగులైనా తక్కువ ప్లేస్లో ఎక్కువ బ్యాగులు పెట్టుకోవచ్చు. ఇది తీసుకోవడానికి కూడా హ్యాండిల్ ఉంటుంది కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు.
తప్పకుండా మీరు ఇలా చేసుకోండి, వాడుకోవటానికి చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.